గ్రామాల్లో గ్రీన్ అంబాసిడర్లు ప్రతిరోజు డోర్ టు డోర్ చెత్త సేకరించాల్సిందేనని కావలి ఎంపీడీవో శ్రీదేవి స్పష్టం చేశారు. కావలి మండలం సిరిపురం, చలంచర్లలో ఆమె తడి పొడి చెత్తలపై డోర్ టు డోర్ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా శ్రీదేవి N3 news తో మాట్లాడారు. స్వచ్ఛ గ్రామాలే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగా తడి పొడి చెత్తను ఇంటి నుంచే వేర్వేరుగా సేకరించాలని, ఈ చెత్త నుంచి సంపద తయారీ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. కావలి మండలంలో చెత్త సేకరణలో ముందుగా ఐదు పంచాయతీలను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ గ్రామాల్లో ముందుగా కసరత్తు చేస్తున్నట్లు ఆమె చెప్పారు. గ్రామాల్లో ప్రజలకు ఐడిఆర్ఎస్ నుంచి ఫోన్ కాల్స్ వస్తాయని, చెత్త సేకరిస్తే ఒకటిని నొక్కాలని, చెత్త తీసుకెళ్లకుంటే రెండు నొక్కాలని సూచించారు. ఆమె వెంట ఈవోపీఆర్డీ సమద్, సచివాలయం సిబ్బంది, నాయకులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను కావలి రూరల్ మండలం సిరిపురం గ్రామ పంచాయతీలో ఉన్నాను. నేను ఇక్కడ ప్రజల్లో తడి చెత్త, పొడి చెత్త గురించి అవగాహన కల్పించడానికి ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు ఇళ్లను తిరిగి చెప్పడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడున్న green ambassador two plus one అంటే ఇద్దరు గ్రీన్ అంబాసిడర్లు, ఒక గ్రీన్ గార్డ్, వీళ్ళు ముగ్గురు కూడా ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళేసి ఇంటింటికి వెళ్ళేసి తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ వాళ్ళకి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు మేము కూడా వెళ్ళేసి వాళ్ళందరికీ చెత్తను విడివిడిగా ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు మీకు చెత్తను ఇంటి నుంచి తీసుకెళ్ళడానికి గ్రీన్ అంబాసిడర్ ప్రతిరోజు వస్తే ఒకటి నొక్కవలసిందిగా, మరియు వారు తీసుకెళ్ళిన పక్షంలో రెండు నొక్కి ఆ సమాచారాన్ని అందజేయవలసిందిగా వాళ్ళకి మేము అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు ఇక్కడ పంచాయతీ కార్యదర్శి కానీ లోకల్ నాయకులు మరియు ఇక్కడ గ్రీన్ అంబాసిడర్, గ్రీన్ గార్డ్స్ అందరూ వచ్చి ఉన్నారు. వారి సమక్షంలో ఇంటింటికి తిరిగి మేము అవగాహన కల్పించాము. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా చెత్తరహితంగా ఉండడానికి ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతిరోజు చెత్తను తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్లో వాటిని పనికొచ్చే చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం పనికొచ్చే విధంగా వాటిని ఎరువును తయారు చేసే విధంగా సెగ్రిగేషన్ చేసి, అంటే ప్లాస్టిక్ వస్తుంది, అన్నీ వస్తాయి మనకి పనికిరాని వస్తువులు అంటే వాటిని అంటే వేరువేరుగా చేసి తడి చెత్తను మాత్రం మనకి ఇక్కడ ఉన్నటువంటి నాడాప్స్లు వేసి కుళ్ళబెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి తొట్టుల్లో వేసి వాటిని వర్మి వదలడం వల్ల అది కొన్ని నలభై రోజులకి అది మంచి ఎరువుగా తయారవుతుంది. దాన్ని మనము మార్కెట్ చేయడానికి తద్వారా పంచాయతీలకి ఎంతో కొంత ఇదోధికంగా ఆదాయాన్ని సమకూర్చడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్లాన్ని మాకు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగానే ప్రతిరోజు కూడా వారంలో మాకు కావలి రూరల్ మండలంలో ఐదు గ్రామ పంచాయతీలని సెలెక్ట్ చేయడం జరిగింది. దీనికోసం door to door garbage collections నిమిత్తము ఈ ఐదు పంచాయతీల్లో కూడా ప్రతిరోజు మేము విజిట్ చేయడం జరుగుతుంది. గ్రాడ్యువల్గా అక్కడ నిజంగా జరుగుతుందా లేదా, చెత్తను తీసుకెళ్తున్నారు లేదా, ప్రతిరోజు గ్రీన్ అంబాసిడర్లు ఊరంతా తిరిగేసి అవగాహన కల్పిస్తున్నారు లేదా, దీనికి సంబంధించిన వెహికల్స్ తిరుగుతున్నాయా లేదా, ఇదంతా కూడా మేము ప్రత్య ప్రత్యక్షంగా పర్యవేక్షించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా ప్రతి ఐదు పంచాయతీల్లో కూడా ప్రతిరోజు జరగాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అవగాహన చేసుకునేసి మీకు ఏదైనా కాల్స్ వచ్చినప్పుడు మీకు నిజంగా మీకు ఇంటి వద్దకు చెత్త తీసుకెళ్తుంటే వాళ్ళకి ఒకటి ప్రెస్ చేయమని చెప్తున్నాము. అదేవిధంగా తీసుకెళ్ళకపోతే మాత్రం రెండు ప్రెస్ చేయాలి. అదే అదేవిధంగా తడి చెత్త పొడి చెత్త విడివిడిగా ఇవ్వాలి. ఇది ముఖ్య అంశం అండి. ఇది ప్రతి ఒక్కరూ ప్రజలు అవగాహన కల్పించుకునేసి మీ మీ గ్రామాన్ని పరిసరాలని పరిశుభ్రంగా ఉంచు తద్వారా ఇక్కడ ఉన్నటువంటి చెత్త నుంచి తయారు తయారు చేసే కేంద్రానికి తరలించడం ద్వారా ఇక్కడ మళ్ళీ కూడా దాన్ని ఎరువుగా మార్చేసి మళ్ళీ ప్రజలకే కొంత తక్కువ అమౌంట్కి కూడా వాటిని అమ్మడం వల్ల ఆదాయ పంచాయతీకి కొంత ఆదాయాన్ని సమకూర్చడం ఇది దీని ప్రధాన ఉద్దేశం. Thank you very much. నమ్మేస్తావు ఇదే రైట్. ఇది పనితనం అంతా ఒక దగ్గర తెచ్చుకునేసి మొత్తం
మేడం, చిన్న చిన్న నీళ్ళు ఉంటే వానపాములు ఏంటంటే కిందకి వెళ్ళిపోతాయి.
కిందకి వెళ్ళిపోతాయి. ఇది కూడా డ్రై అయిపోద్ది. అది కాసుంటే బాగుండదు.
చాలి. కాబట్టి ప్రజలెవరూ ఆరుబయట మలమూత్ర విసర్జన చేయరాదు, ఎవరినీ ప్రోత్సహించరాదు. ప్రతి ఇంట్లో మరుగుదొడ్లు నిర్మించుకుని వాటిని ఉపయోగ.
శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత మీకు ఫోన్లు వచ్చినాయి అనుకో, చెత్త తీసుకెళ్తున్నారా లేదని చెప్పి ఫోన్ వస్తుంది పైనుంచి. అమరావతి తీసుకుంటున్నారా, చింపుతున్నారా?
ఆ, బాగా ఇస్తూ ఏ ఇబ్బంది లేదు, బాగా ఇస్తున్నారు.
ఇప్పుడు మీకు ఓకే. అప్పుడు మీరు రెండు చెత్త బుట్టల్లో ఇస్తున్నారు, ఒకే చెత్త బుట్టలో ఇస్తున్నారా చెత్తని?
రెండు చెత్తబుట్టలు ఇచ్చారు,
అడిగి తీసుకోండి పంచాయతీ వాళ్ళని. రెండు చెత్త బుట్టలో తడి చెత్త పొడి చెత్త విడివిడిగా తీసేయండి. ఎందుకంటే పొడి చెత్త అంటే కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ ఇనుప ముక్కలు అన్నీ వస్తాయి కదా. తడి చెత్త అనేది కూరగాయలు, పేడ, ఇది మట్టి అన్నీ వస్తాయి. ఇవి ఆకులు, అలములు ఇట్లన్నిటిని ఏంటంటే మనం ఎస్డబ్ల్యూపీ షెడ్ తీసుకెళ్ళి అక్కడ వేసేసి మగ్గ పెట్టేస్తే అది ఎరువుగా తయారవుతుంది వానపాములు వస్తే. కాబట్టి మీరేంటంటే తడి చెత్తను విడిగా ఇవ్వండి, పొడి చెత్తను విడిగా ఇవ్వండి.
అదే కొంచెం
అదొకటి చేయండి. మీరు ఫోన్లు వస్తాయి, చెత్త బుట్ట అదే చెత్త డబ్బా తీసుకెళ్తున్నారా లేదా, రోజు వస్తున్నారా లేదా అని ఒక అడిగినప్పుడు మీరు ఏం నొక్కాలంటే ఒకటి నొక్కాలి. అయితే నిజంగా తీసుకెళ్తే ఒకటి నొక్కండి, తీసుకెళ్ళట్లేదని మీకే తెలుస్తుంది కదా, అప్పుడు రెండు నొక్కండి.
తెలుస్తుంది అంతే.
ఇది మాత్రం ఒకటే నొక్కాలి. మీరు తీసుకెళ్తున్నప్పుడు రోజు వస్తున్నారు కదా వాళ్ళు, మీకు మీకు అర్థమైంది ఇది నేను చెప్పిందమ్మా?
ప్రతిరోజు రావాలి మేడం వాళ్ళు, ప్రతిరోజు రావాలి, ప్రతిరోజు తిరగాలి.
రావాలి, వస్తారు వస్తారు, వచ్చి తీసుకెళ్తారు చెత్త. సరే అట్లండి.
అయిపోయింది మొత్తం.
తీసుకొని వెళ్ళు. ఈరోజే కదా నాదే చెప్పేసానా? లోపలికి వచ్చేస్తాను.
ఈ మిరపకాయలు
ఇది అసలు వీటిలో లేనట్టుండవు.
ఉన్నాయి మేడం, అరటికాయలు చిన్నవి మళ్ళీ చేస్తే చూడాలని.
కాస్ట్ ఎక్కువ అయిపోతుంది కదా వెహికల్స్లో, అది ఒకసారి చూసుకోండి. స్టార్ట్ అయింది.
కొంచెం తిన్నే.
బాగుంది.
ఇది బాగా అయిపోయింది. దీనికి ఇంక నీళ్ళు పోయలేదేమో అనుకుంటాను.
నీళ్ళు ఒక రోజు రెండు రోజులు ఆపేసి తీసేస్తాం మేడం.
ఆపేసి తీసేసింది, పై పై తీసేసి ఆ ప్లాట్ఫామ్ మీద ఆరపోసుకునేసి.
అట్లే మేడం. ఇక్కడే బయట లోపల పోస్తే ఆరిపోద్ది.
ఇప్పుడు అతనున్న మొన్న సిరిపురం చలంచర్ల అతను నేను రెడీ చేస్తావా? చేయండి. ప్లాస్టిక్ కూడా పెట్టారు, ప్లాస్టిక్ కూడా తెచ్చేసినట్టున్నారుగా.
ఇది తీసుకోలేదు బస్తాలు వస్తానా?
Hi Nellore, please subscribe to N three T V.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.